భావనపాడు ఫిషింగ్ హార్బర్ కల సాకారానికి కృషి చేస్తాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మత్స్యకారుల జీవనోపాధికి భావనపాడు ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి చిత్తశుద్ధి, అంకితభావంతో కృషి చేస్తానని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. సంతబొమ్మాలి మండలం మత్స్యకార గ్రామమైన భావనపాడులో పేదల సేవలో భాగంగా మత్స్యకార దివ్యాంగులు సామాజిక పింఛన్లు, క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్తో కలిసి మంత్రి చేతుల మీదుగా సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ మత్స్యకారుల ఉపాధి, జీవనోపాధి పెంపొందించేందుకు చిరకాల స్వప్నమైన భావనపాడు షిప్పింగ్ హార్బర్ నిర్మాణానికి అంకితభావంతో కృషి చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, కూటమి కార్యకర్తలు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి, ఎవరు పిలిస్తే
భారతమ్మ. గొరకల ఢిల్లేశ్వరి, గొరకల సుహాసిని, వీళ్ళందరూ లైన్గా రావాలి.
వద్దు, సైడ్కి రండి. సరేలే, కొద్దిగా వెనక్కి పదండి. కొద్దిగా వెనక్కి పదండి.
సార్.
సార్, అతని ఫేస్ కనిపించదు.
6,000 రూపాయలు.
6,000.